Hi, good morning friends, how are you all? Thirty first December అనగానే ప్రతి ఒక్కరు గుర్తొచ్చేసి దావతులు. ఈ దావతులు చేసుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఈ సంవత్సరాలు, తేదీలు, సమయాలు అన్నీ మారుతూనే ఉంటాయి. కానీ ముందు మార్పు వచ్చేది మనలో. మార్పు మనలో వస్తే మనం మారుతాం తప్ప ఈ తేదీలు, సంవత్సరాలు మారినంత మాత్రాన మన జీవితాలు ఏం మాత్రం మారాయి. అవి గుర్తుపెట్టుకోండి. అయితే ఈ దావతులు చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, మీ ఖర్చు వృధా. డబ్బులు పొదుపు చేసుకుంటేనే ఇంత మీకు అది ఉపయోగపడుతుంది. కానీ ఇలా తాగి తందనాలు ఆడి న్యూ ఇయర్, ఫస్ట్ ఇయర్ అనుకుంటా ఏదో ఎంజాయ్ చేస్తే అది మీ తెలివి తక్కువతనం తప్ప ఏమీ లేదు. అదొక సంతోషం, ఎంజాయ్మెంట్ కోసమే. ఓ గంట రెండు గంటల సమయంలోనే ఎంజాయ్ ఉంటుంది తప్ప మీ జీవితాల్లో ఎటువంటి మార్పు రాదు. అయితే థర్టీ ఫస్ట్ డిసెంబర్ నువ్వు దావతులు చేసుకోవడం వల్ల, డీజేలు పెట్టుకొని డ్యాన్స్ చేయడం వల్ల నీ జీవితంలో మార్పు వస్తుందంటే ఎటువంటి మార్పు ఉండదు. ఓన్లీ ఒక రెండు గంటల సంతోషం మాత్రమే. కాకపోతే నువ్వు ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నీకు ఏం నేర్పింది, ఎవరెవరు ఏం నేర్పారు, నీ రిలేషన్ ద్వారా ఏం నేర్చుకున్నావు, నీ ఫ్రెండ్స్ ద్వారా ఏం నేర్చుకున్నావు, ఎటువంటి కష్టాలు అనుభవించినావు, ఎటువంటి సుఖాలు అనుభవించినావు, ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నావు, నీకు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు వచ్చారు, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఎవరు వచ్చారు అనేది ప్రతి ఒక్కటి నువ్వు అబ్జర్వ్ చేసి నేర్చుకున్నప్పుడే నీకు పోయిన ఈ రెండు వేల ఇరవై మూడులో ఏమైతే పోగొట్టుకున్నావో రెండు వేల ఇరవై నాలుగులో అది అది తెలుసుకోవాలా, అది పొందడానికి ప్రయత్నించాలా. అయితే ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్కు దావతులు వేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదన్న నా యొక్క అభిప్రాయం. కావున రెండు వేల ఇరవై నాలుగులో డిసిప్లిన్గా టైం మెయింటైన్ చేస్తూ మన యొక్క పని మనం చేసుకుంటూ వెళ్తే ఎవరికి ఇబ్బంది కలిగించకుండా అదే పదివేలని నా యొక్క అభిప్రాయం. ఇలా తాగి తందనాల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. మీ యొక్క డబ్బు డబ్బు వృధా తప్ప రెండు మూడు గంటల సంతోషానికి రెండు వేల ఇరవై నాలుగులో మీ జీవితం మారిపోతుందంటే అది మీ యొక్క భ్రమణ అవుతుంది. కావున చెప్పొచ్చేది ఏంటంటే మనము రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోని ఏవైతే పోగొట్టుకున్నామో రెండు వేల ఇరవై నాలుగులో మనము కొద్దిగా మనలో మనం కంట్రోల్ చేసుకుంటూ ఏ విధంగా ఉండాలనేది నేర్చుకోవాలా ఇరవై నాలుగులో అనేది నా ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.